Hello నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చింది. మూడు పార్టీల కూటమి ఆంధ్రప్రదేశ్ని ప్రస్తుతం పాలిస్తోంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాయి. అయితే తెలుగుదేశం పార్టీ కూటమి కోసం గడిచిన ఎన్నికల్లో ముప్పై ఒక్క స్థానాలని వదులుకుంది. మిగతా చోట్ల మాత్రమే తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది. ఈ ముప్పై ఒక్క స్థానాల్లో పోటీలో నుంచి తప్పుకుంటున్న నేపథ్యంలో ఆయా స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు నామినేటెడ్ పదవులు ఇస్తామంటూ ఆశ చూపింది Telugu Desam party. Same time Janasena party కూడా కనీసం యాభై నుంచి అరవై స్థానాల్లో పోటీ చేయాలనుకుంది. కేవలం ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైంది. మిగతా స్థానాల్లో బలమైన అభ్యర్థులు, అంతకుముందు ఎన్నికల్లో సింగిల్గా పోటీ చేసిన సందర్భంగా పదివేలకు పైగా ఓట్లు సాధించిన అభ్యర్థులు ఉన్న నియోజకవర్గాలు యాభై రెండు నియోజకవర్గాలకు పైగా జనసేన పార్టీకి ఉన్నాయి. సో ఆయా నియోజకవర్గాలకు సంబంధించి పోటీకి ఆసక్తి చూపించిన తమ పార్టీ నాయకత్వానికి అందరికీ జనసేన పార్టీ చెప్పింది, ఎన్నికల్లో మీకు అవకాశం కల్పించలేకపోతున్నాం, ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఒక ప్రత్యేక వ్యూహంతో ఎన్నికలకు వెళ్తున్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు నామినేటెడ్ పదవులు ఇస్తామంటూ జనసేన పార్టీ తమ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకు చెప్పింది. అలాగే భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా చివరిలో కూటమితో కలిసి ఎన్నికల బరిలో దిగింది. భారతీయ జనతా పార్టీ అంతకుముందు ఎన్నికల్లో నూట యాభై స్థానాల్లో పోటీ చేసింది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తరించాలనుకుంటోంది. భారతీయ జనతా పార్టీ కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు, వలస వచ్చిన నేతలతో కనీసం యాభై నుంచి అరవై నియోజకవర్గాల్లో బలమైన నాయకులను అయితే కలిగి ఉంది. సో వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అప్పుడు చెప్పిన మాట, మీకు నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పిస్తాం, కూటమి సర్కార్ అధికారంలోకి రాబోతోంది, నామినేటెడ్ పదవుల్లో మనకు అవకాశాలు ఉంటాయంటూ భారతీయ జనతా పార్టీ నాయకత్వం తమ పార్టీ నాయకులకు చెప్తూ వచ్చింది. సో ఇలా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా నామినేటెడ్ పదవులకు సంబంధించిన ఆశ ఎన్నికల్లో పోటీ చేయలేకపోయిన అభ్యర్థులకు ఇస్తామంటూ కల్పించారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు రెండు నెలలు గడిచిపోయిన తర్వాత నామినేటెడ్ పదవులు ఉన్న పదవుల్ని ఏ పార్టీ ఎన్ని తీసుకోవాలి, ఏ రేషియోలో తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనే అంశంపైన కూటమి నాయకుల్లో ఇంకా ఏకాభిప్రాయం రాలేదు అనేది చర్చ జరుగుతుంది. సో ఇప్పటికే ఉన్న నామినేటెడ్ పదవులు నామినేటెడ్ పదవులు అనగానే జనరల్గా ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ గుర్తొచ్చే పదవి T T D chairman, A P I I C chairman, so అలాగే ఆర్టీసీ చైర్మన్, ఇటువంటి గ్లామర్ ఉన్న పోస్టులు పదో పదిహేను ఉంటాయి. అవి కాకుండా మిగతా కార్పొరేషన్లు ఉంటాయి. సో ఇప్పుడు ఈ గ్లామర్ ఉన్న పదో పదిహేను పోస్టులకు సంబంధించిన అంశంలోనే కూటమికి సంబంధించిన నాయకులు, మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ పదవుల్ని ఆశిస్తున్నారు. ఈ సమస్యని ఎలా కూటమి పరిష్కరించుకుంటుంది అనే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో గడిచిన ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో సో రకరకాల కులాల పేరుతో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. దాదాపు యాభై నాలుగు కార్పొరేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏర్పాటు చేసింది. ఆయా కులాలకు సంబంధించిన వాళ్ళకు, చిన్న చిన్న కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకు డైరెక్టర్లను కూడా నియమించింది. ఆ రకంగా యాభై కార్పొరేషన్లలో దాదాపు ఐదు వేలకు పైగా ఐదు వేల మందికి పైగా కార్పొరేషన్ల ద్వారా డైరెక్టర్ల రూపంలో వాళ్ళకు నామినేటెడ్ పదవుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పించింది. సో అలా కల్పించడం ద్వారా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్లకు పదవుల రూపంలో అవకాశం ఇచ్చామంటూ ఆ పార్టీ భావించింది. అయితే ఆ కార్పొరేషన్లన్నింటినీ కూడా చైర్ లేని, తాడు బొంగరం లేని ఒక పదవులుగా తెలుగుదేశం పార్టీ విమర్శ చేస్తూ వచ్చింది. ఆయా కులాలకు కార్పొరేషన్లు ఇచ్చామంటూ కేవలం పదవులు ఇచ్చి వాళ్ళకు అధికారం ఇవ్వకుండా, వాళ్ళకు చాంబర్ ఇవ్వకుండా, వాళ్ళకు ఎటువంటి నిధులు ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఒక ఉత్సవ విగ్రహాలుగా మార్చింది అంటూ తెలుగుదేశం పార్టీ అప్పుడు ఆరోపించింది. అయితే ఇప్పుడు వా ఆ పదవులు, ఆ యాభై నాలుగు కార్పొరేషన్లకు సంబంధించిన పదవుల్ని ఉంచుతారా తీసేస్తారా అనే చర్చ జరుగుతోంది. ఇప్పుడు కూటమికి సంబంధించిన నాయకుల్లో కార్పొరేషన్లపైన, నామినేటెడ్ పదవులపైన విపరీతమైన డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఆ యాభై నాలుగు కార్పొరేషన్ని మనం కూడా కంటిన్యూ చేసేద్దాం అనేది కూటమి ఆలోచనగా కనపడుతోంది. ఆ యాభై నాలుగు కార్పొరేషన్లని కంటిన్యూ చేయడం ద్వారా అనేక మందికి నామినేటెడ్ పదవులు ఇవ్వడానికి సంబంధించిన అవకాశం కలుగుతుంది. సో అప్పుడు కూటమిలో నామినేటెడ్ పదవులకు సంబంధించిన కొట్లాటని, అటువంటి ఇబ్బందుల్ని కాస్త తగ్గించుకోవచ్చు అనేది కూటమి నేతల ఆలోచనగా కనపడుతుంది. సో అదే నిజమైతే గతంలో ఏర్పాటైన కులాల కార్పొరేషన్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కంటిన్యూ కాబోతున్నాయి. ఇప్పటికే నా సలహాదారుల పేరుతో గతంలో దాదాపు నలభై మంది సలహాదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండేవాళ్ళు. ఇప్పుడు సలహాదారులు కూడా లేరు. సలహాదారుల సంఖ్యను కూడా పెంచాలనే ఆలోచనలో కూటమి సర్కారు లేదు కాబట్టి సలహాదారుల రూపంలో పదవులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. గతంలో ఆ ప్రభుత్వాన్ని నలభై మంది సలహాదారులు పెట్టుకున్నారంటూ విమర్శలు చేసిన మనం ఇప్పుడు సలహాదారులను పెంచుకుంటూ పోతే అది కూడా రాంగ్ సిగ్నల్ వెళ్తుంది కాబట్టి ఆ ఆలోచన చేయకూడదు అంటూ ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో కార్పొరేషన్లను కంటిన్యూ చేయడం ద్వారా కూటమిలో పదవులకు సంబంధించిన ఇబ్బందులను తొలగించాలనే ఆలోచన కూటమి సర్కార్ చేస్తుంది. సో దాన్ని ఏ రకంగా చేస్తుంది, చేస్తున్న సందర్భంలో గతంలో తాడు బొంగరం లేదు అని మనం చెప్పిన కార్పొరేషన్లకు ఇప్పుడు తాడో బొంగరమో ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు ఒక తాడో బొంగరమో ఇచ్చే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అని ఎవరూ చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సమస్యని కూటమి సర్కార్ ఏ రకంగా హ్యాండిల్ చేస్తుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.